మాజీ మంత్రి వెంకటస్వామి మెమోరియల్ టి ట్వంటీ లీగ్ను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్నట్లు మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ నెల పదిహేడున హైదరాబాద్లోని జింఖానా మైదానంలో ఈ టోర్నీ ఫైనల్ జరుగుతుందని మంత్రి తెలిపారు. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి స్టేడియంలో ఖమ్మం, హైదరాబాద్ జట్ల మధ్య ప్రారంభ మ్యాచ్ జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కుమార్ దీపక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ టోర్నీ జరుగుతుందని చెప్పారు. ప్రతి మనిషిలో స్పోర్టింగ్ స్పిరిట్ ఉండాలని, ఆటతో టీం వర్క్ పెరుగుతుందని పేర్కొన్నారు.
ఇక్కడ కూడా పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మనము కాకా వెంకటస్వామి కప్పు పెట్టాలని అప్పుడు పెట్టినప్పుడు చాలా మంది క్రీడాకారులు, చాలా మంది క్రికెటర్స్ వారు వచ్చి చెప్పినారు, సార్ మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ టోర్నమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. వాళ్ళు వారి ఆ కోరిక దృష్టిలో పెట్టుకొని, లేదు ఎవరు ఏమైనా కానీ ఎవరు ఏమనుకున్నా కానీ అన్ని చోట్ల కూడా అన్ని డిస్ట్రిక్ట్లలో ముప్పై మూడు డిస్ట్రిక్ట్లలో ప్లేయర్స్ తీసుకొని సుమారు ఐదు వందల మంది ప్లేయర్లు ఈ టోర్నమెంట్లో ఆడుతున్నారు. ఫైనల్స్ హైదరాబాద్లో జిమ్ఖానా క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఆ రోజు కూడా ఎవరైతే గెలిచినారో వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, ప్రైజ్ మనీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.